ఎమ్మెల్యే గారి పైన ఆ, మాజీ శాసనసభ్యుడు దాస్యం వినయ్ భాస్కర్కి సంబంధించినటువంటి అనుచరుడు రంజిత్ రెడ్డి గారి తల్లి మరియు అక్కగారు నిన్న ఆ, మన శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. మరి మేము దాన్ని ఖండిస్తూ ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, హనంకొండ నియోజకవర్గం, వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజేందర్ రెడ్డి గారు ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ నుంచి బయటికి వచ్చిన తర్వాత చెప్పింది ఒకటే ఒక మాట, వరంగల్ పశ్చిమ నియోజకవర్గం నియోజకవర్గంలో భూ కబ్జాలను మొత్తం కూడా అంతం చేస్తాం, భూ కబ్జాలన్న ప్రస్తావన లేకుండా ఈ ఈ నియోజకవర్గాన్ని భూ కబ్జాల బారి నుండి కాపాడుతామని చెప్పి వచ్చిన మొదటి రోజునే చెప్పినటువంటి హామీ అది. అలాగే ఈ సంవత్సరంలో కూడా చాలాసార్లు మీడియా మిత్రుల సమక్షంలో చాలాసార్లు కూడా చెప్పినారు, ఈ ఈ- ఈ నియోజకవర్గంలో ఎటువంటి భూ కబ్జాలకు తావు లేకుండా చేస్తామని చెప్పి. గత గతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఏవైతే భూ కబ్జాలు జరిగినాయో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిర్భయంగా రోడ్ల మీదకి వచ్చి, వాళ్ళందరూ కూడా నిర్భయంగా పోలీస్ స్టేషన్లకు వచ్చి, వాళ్ళందరూ నిర్భయంగా వచ్చి కొట్లాడనని చెప్పి కూడా పిలుపునిచ్చినారు. కానీ ఈ రోజు ఉద్దేశపూర్వకంగా మా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక, ఆయనకు వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక ఈ రోజు వినయ్ భాస్కర్ దొంగల ముఠ ఎవరైతే ఆ నాయకుడిగా ఉన్నాడో రంజిత్ రెడ్డి, సోదా కిరణ్, మరి మరి మిగతా అనుచరులందరూ కూడా ఒక కక్షపూరితంగా, ఒక ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారి పైన ఒక బురద జల్లేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దాంట్లో కూడా ఎవరినో తీసుకొచ్చి పెడతారేమో అనుకుంటే ఆ, స్వయంగా రంజిత్ రెడ్డిగా రంజిత్ రెడ్డికి సంబంధించినటువంటి భూమి విషయాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఇది చాలా బాధాకరం అని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం. నేను రంజిత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, రంజిత్ రెడ్డి, మీ తాతల ముత్తాతల ఆస్తులు నీకు రెండు వేల పదిహేడులో ఎట్లా వచ్చినాయి? కా- పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అదే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళని నువ్వు వినయ్ భాస్కర్ రెండవసారి గెలిచిన తర్వాత నువ్వు అక్రమంగా, నువ్వు దౌర్జన్యంగా భూమి మీదకి పోయి వాళ్ళందరినీ కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ఆ రోజు నువ్వు భూమి మీదకి పోయినావు. ఈ రోజు వాళ్ళు స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ హక్కుల కోసం కొట్లాడి వాళ్ళు భూమి మీదకి పోతే దానంతటికి కూడా మా ఎమ్మెల్యే గారికి హస్తం ఉంది అని చెప్పి నువ్వు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళ తల్లి గారు వాళ్ళ అక్కగారు వచ్చి ఎమ్మెల్యే గారికి పూర్తి సంబంధం ఉందని చెప్తున్నారు. మీరు ఒకటి గమనించాలి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్ ఎప్పుడైతే ఎమ్మెల్యే గారి ఆధ- ఆధీనంలోకి వచ్చిందో ఆ రోజు మొదటగా క్యాంప్ ఆఫీస్ ప్రతి గోడ మీద కూడా పెట్టినటువంటి స్టిక్కర్ ఏంటిదంటే ఇక్కడ ఎటువంటి భూ పంచాయతీలు, భూ సెటిల్మెంట్లు చేయరాదు అని చెప్పి చాలా స్పష్టంగా పెట్టింది. అంటే భూ వివాదాలకు, భూ సెటిల్మెంట్లకు, భూ కబ్జాలకు మా నాయకుడు ఎంత దూరంగా ఉంటారనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అలాంటిది పక్కకు పెట్టి మీరు గత గత వినయ్ భాస్కర్ గత పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిందంతా భూ కబ్జాలే. అమాయకుల భూములు కబ్జా చేసిండ్రు, పేదల భూములు కబ్జా చేసిండ్రు, వ్యాపారుల భూములు కబ్జా చేసిండ్రు. ఆఖరికి ఆ, చదువు రీత్యా, ఉద్యోగం రీత్యా బయటికి పోయి బతుకుతున్నటువంటి ఎన్ఆర్ఐల భూములు కూడా కబ్జా చేసినటువంటి చరిత్ర వినయ్ భాస్కర్ది, రంజిత్ రెడ్డిది, సోదా కిరణ్ది.
ఈరోజు వాళ్ళు వచ్చి రోడ్ల మీదకి వచ్చి మాకు న్యాయం జరగాలని చెప్పి మా మేము భూ మా మమ్మల్ని మా పైన దౌర్జన్యం చేస్తానని చెప్పి బయటికి వచ్చి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మహిళా కమిషన్ల చుట్టూ తిరుగుతా అంటే ఈ దయ్యాలు వేదాలు అయినట్టు మాకు అనిపిస్తా ఉంది. దయచేసి నేను ఈ నగర ప్రజలందరూ అందరికీ కూడా కోరేది ఏంటంటే, మరీ ముఖ్యంగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, ఈ రోజు దాస్యం వినయ్ భాస్కర్ దొంగల ముఠా, రంజిత్ రెడ్డి కావచ్చు, సోదా కిరణ్ కావచ్చు, మరి ఇక ఇతర మనుషులందరూ కూడా మళ్ళీ ప్రశాంతంగా ఉన్నటువంటి వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఒక భూ వివాదాలతో ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించడానికి, ఒక రాజకీయ అల్ల అల్లర్లు లేపడానికి ఇటువంటి భూ వివాదాలు తెరపైకి తీసుకురావడం జరిగి జరుగుతూ ఉంది. మరి దీని అంతటి కూడా ఈ నగర ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి వీటన్నిటిని గమనించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఈ రోజు రంజిత్ రెడ్డి ఎవరు అని చెప్పి మనం ఒకసారి ఆలోచించాలి, ఆ సోదా కిరణ్ ఎవరు అని ఆలోచించాలి. ఈ రోజు ఆ రంజిత్ రెడ్డి వాళ్ళ తల్లి గారు వాళ్ళ అక్కగారి వెనకాల ఉన్నటువంటి ఆ ఇద్దరు మనుషులు ఎవరని కూడా ఆలోచిస్తే, ఆ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ ఈ రోజు ఉన్నటువంటి సీఎం ముఖ్యమంత్రి గారి ఆ జోడో యాత్రలో ఆ రోజు నా పైన దాడి జరిగింది. ఆ దాడికి సంబంధించినటువంటి ప్రధాన అనుచరులు, ఆ దాడికి వ్యూహం వ్యూహం రచించినటువంటి వ్యూహకర్తలు ఆ సోదా కిరణ్, రంజిత్ రెడ్డి, వాళ్ళ వాళ్ళు హంతకులు. నేను ఆ నిన్నటి ప్రెస్ మీట్ లో వాళ్ళ అక్కగారు వచ్చి మాకు ప్రాణహాని ఉన్నది, మాకు మమ్మల్ని రక్షించండి అని చెప్తున్నారు. తల్లి, అక్క, నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీకు ప్రాణహాని ఉన్నది బయట నుంచి కాదక్క, మీకు ప్రాణహాని ఉన్నది మీ ఇంట్లో ఉన్నటువంటి మీ సోదరుడు మీ రంజిత్ రెడ్డి నుంచి మీకు ప్రాణహాని ఉన్నదని చెప్పి నేను చెప్పాను. ఎందుకంటే ఒక నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, ఒక దుర్మార్గుడు, ఒక హంతకుడు ఓ రంజిత్ రెడ్డి. రంజిత్ రెడ్డి ఇది ఒకటే కాదు, గతంలో నా మీద దాడులు చేసిండు, నన్ను చంపడానికి చూసిండు వినయ్ వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో. అలాగే గతంలో గ్రీన్ స్క్వేర్ ప్లాజాలో ఎంతమంది పైన ఒక పార్కింగ్ విషయంలో దాడులు చేసిండు. అలాగే మిగతా ఎంతోమంది ఉద్యోగస్తుల పైన దాడులు చేయించిండు. అలాగే నిన్న మొన్న జరుగుతున్నటువంటి పిల్లల కిడ్నాప్ కేసులో కూడా ఈయనకు హస్తం ఉన్నాయని చెప్పి కూడా కొన్ని కొన్ని వార్తలు తెలిసినాయి. మరి దీని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేయాలి. ఒక నేరస్తుడు, ఒక హంతకుడు, ఒక ఒక రౌడీ క్యారెక్టర్ ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఈ రోజు వాళ్ళ తల్లిని వాళ్ళ అక్కని ముందు పెట్టి మళ్ళీ భూ కబ్జాలకు తెరలేపడానికి చూస్తా ఉన్నాడు. ఇది అమానుషం అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము.